Hi friends, welcome back to our channel Telugu Cine Spot. ఈ వీడియోని కొత్తగా ఎవరైనా చూస్తున్నట్టయితే మన ఛానల్లో ఉన్న వీడియోస్ ఒకసారి చెక్ చేయండి. నచ్చితే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్లో మూవీకి సంబంధించి అప్డేట్స్ అయితే అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఇక ఈ వీడియోలో చెప్పబోయే అప్డేట్ విషయానికి వస్తే pan India super star rebel star Prabhas గారు వరుసగా పాన్ ఇండియా మూవీస్ అయితే చేస్తున్నారు. అన్ని మూవీస్ ఆల్మోస్ట్ యాక్షన్ కి సంబంధించిన మూవీస్. అయితే వీటన్నిటితో పాటుగా మారుతి గారి డైరెక్షన్ లో రాజాసాబ్ మూవీ కూడా చేస్తున్నారు. ఈ మూవీ హర్రర్ కామెడీ entertainment గా రాబోతుందన్న విషయం మనందరికీ తెలిసిందే. అయితే సంక్రాంతికి ఈ మూవీకి సంబంధించి ఫస్ట్ లుక్ రిలీజ్ చేస్తున్నప్పుడు డైరెక్టర్ మారుతి గారు ఒక మాట అన్నారు, గుర్తుందా మీకు? ఏంటంటే రాజాసాబ్ మూవీ నుంచి Month కి ఒక update ఇస్తామని చెప్పారు. అయితే ఇప్పటి వరకు ఈ మూవీకి సంబంధించి ఆ ఫస్ట్ లుక్ తప్ప ఎలాంటి update లేదు. ఈ మూవీ నుంచి అప్డేట్స్ రాకపోవడానికి డైరెక్టర్ మారుతి గారు చెప్పిన కారణం ఏంటంటే ఆల్రెడీ prabhas అన్నది most awaited pan India movie kalki release కి రెడీగా ఉంది. ఈ మూవీ రిలీజ్ అయిన తర్వాతనే రాజాసాబ్ మూవీకి సంబంధించి అప్డేట్స్ ఇస్తామని ట్విట్టర్ లో పోస్ట్ చేశారు. ఇంకో జస్ట్ 25 డేస్ లో kalki movie release కాబోతుంది. kalki movie release తర్వాత ఆల్మోస్ట్ రాజాసాబ్ మూవీకి సంబంధించిన అప్డేట్స్ వస్తాయి. ఈ మూవీ డిసెంబర్ లో రిలీజ్ అయ్యే ఛాన్స్ ఉందని న్యూస్ అయితే బాగా నడుస్తుంది. kalki movie release తర్వాత రెబల్ స్టార్ prabhas అనేది రిలీజ్ కాబోయే మూవీ రాజాసాబ్ మూవీనే. prabhas అన్న ఫ్యాన్స్ ఎవరైనా వీడియో చూస్తున్నట్టయితే లైక్ చేయండి. మీరు kalki కోసం ఎక్కువగా వెయిట్ చేస్తున్నారా, రాజాసాబ్ మూవీ కోసం ఎక్కువగా వెయిట్ చేస్తున్నారా అనేది కమెంట్ చేయండి. చివరిగా చెప్పేది ఏంటంటే మన ఛానల్లో ఉన్న వీడియోస్ ఒకసారి చెక్ చేయండి. నచ్చితే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మూవీ అప్డేట్స్ తో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.